హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే జూన్ పద్దెనిమిదో తారీఖు ఈ రోజు ఎంతమంది రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎకరానికి మనకి ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా, అలాగే మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మళ్ళీ ఇంకోసారి జమ చేస్తున్నారా లేదని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే తెలుసుకుందామండి. దాంతోపాటు మీకు డైలీ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన ఎన్ని ఎకరాలకైతే ఏ రోజున ఎంతమందికి అయితే జమ అవుతున్నాయి అన్ని విషయాల గురించి మన ఛానల్ తరపున మీకు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో రైతన్నలు మీరు అయితే మన ఛానల్లో ఒక్కసారి వీడియోస్ అయితే చూడండి. ప్రతిరోజు వచ్చేసి మన రైతులకు అయితే రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి మన ఛానల్ తరపున మీరైతే రైతు భరోసా సమాచారం ఏదైనా వచ్చినా సరే మీకు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కదా. జూన్ నెల కాగానే మన తెలంగాణలో ఉన్న రైతులైతే మన వ్యవసాయం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ప్రతిసారి పాత గవర్నమెంట్ అయితే ఇచ్చింది కదా. అదేవిధంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి రైతు భరోసా పథకం అయితే ప్రారంభించిన అందరికీ తెలిసింది కదా. జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి. అది కూడా మనకైతే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి ఆరు వేల చొప్పున వచ్చేసి మనకైతే పెట్టడం అయితే జరిగిందండి. అది కూడా మనకైతే పది ఎకరాల లోపు ఉన్న వారికి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ రోజున వచ్చేసి మనకైతే మూడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. పద్దెనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాలో ఈ రోజు ఎనిమిదిన్నర సాయంత్రం మనకి నైట్ వరకు అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మన తెలంగాణలో వచ్చేసి పది ఎకరాలు ఉన్న వారికి అయితే ఇంకో తొమ్మిది రోజుల్లో పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే జమ చేస్తుందని చెప్పారు. ఈ గత గడిచిన మూడు రోజుల్లోనే మనకైతే ఇప్పుడు దాకా వచ్చేసి దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేసామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే రైతులు వచ్చేసి ఎంతమంది ఏ జిల్లాలో అయితే ఉన్నారో అన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒక్కసారి మన టెలిగ్రామ్ ఛానల్లో మీరైతే జాయిన్ అవ్వండి. సో టెలిగ్రామ్ ఛానల్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా కానీ ఇతర ఏదైనా పథకాలు వచ్చినా సరే మీకు వెంటనే చేరేస్తున్నాం కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే ఫాలో అవుతూ ఉండండి. So thank you for watching friend. జై హింద్.